సార్, మన అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మొత్తం ఈ పథకం గురించి ఎన్ని బస్సులు అండి కేటాయించారు?
జిల్లాలో ఉన్నటువంటి 296 బస్సుల్లోనూ 183 బస్సులు, అంటే 62% బస్సెస్ని ఈ కార్యక్రమం కోసం కేటాయించడం జరిగింది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
1288 ట్రిప్పులు ప్రతిరోజు ఇవి ఆపరేట్ అవుతాయి. అందువల్ల అన్ని రూట్లలో కూడా దాదాపుగా ఈ 66 రూట్లో కూడా అర్హులైనటువంటి ప్రయాణికులందరూ కూడా ఈ స్కీమ్లో బాలికలు, మహిళలు, ట్రాన్స్జెండర్స్ వారు ఆంధ్రప్రదేశ్లో ఉంటున్నారు నివాసం అనేటువంటి ఒక ప్రూఫ్ చూపించడం ద్వారా ఈ పథకాన్ని వాళ్ళు వినియోగం చేసుకోవచ్చు.
అంటే ఈ పథకం వలన ప్రధానంగా ఈ క్రౌడ్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా కొంతమంది ప్రయాణికులకు కూడా ఇబ్బంది కలిగే అవకాశాలు కూడా ఉంటాయి. దీనికంటే ఇంకా అంటే మనకి ఇంకా బస్సులు కావాల్సిన అవసరం ఉందనుకోవచ్చా?
ఇప్పుడు మాకు యాక్చువల్గా ఏంటంటే 70% ఆక్యుపెన్సీ రేషియో ఉంది. అంటే సుమారుగా 30% సీట్లు ఖాళీగా ఉన్నాయి. అందువల్ల ఈ పెరిగేటువంటి రద్దీ కూడా సుమారుగా మేము ఎక్స్పెక్ట్ చేసేది ఒక 15 నుంచి 20% ఉంటుందని అనుకుంటున్నామండి. అందుకని అంత రద్దీ ఉన్నా కూడా ఎక్కువ బస్సులు అవసరం పడకపోవచ్చు. కానీ కొద్ది రోజులు గడిచిన తర్వాత ఇప్పుడు ఏ రూట్లో ఇది ఉంటుంది, ఏ టైంలో ఉంటుంది అనేటువంటి ఒక అవగాహనకు వచ్చిన తర్వాత అవసరమైతే వారి సౌకర్యార్థం మా హెడ్ ఆఫీస్ని కాంటాక్ట్ చేసి అదనమైన ట్రిప్పులు కానీ బస్సులు కానీ ఏర్పాటు చేయడం తప్పకుండా జరుగుతుందండి.
సార్, దీనికి సంబంధించి ఇది విధులు నిర్వహించే కండక్టర్లకి, బస్సు యొక్క డ్రైవర్లకి శిక్షణ ఏమైనా ఇచ్చి వాళ్ళని తర్ఫీదు పొందించారు సార్?
వీళ్ళందరికీ కూడా రండి ఇప్పుడు ఈ జీరో టికెట్ ఏ విధంగా ఇవ్వాలి అనేటువంటిది, ఆ టిమ్ మెషిన్ మీద ఎలా ఆపరేట్ చేయాలి అనేటువంటిది వాళ్ళకి శిక్షణ ఇవ్వడం జరిగింది. ప్రత్యేకించి ఇదివరకు ఏమైనా ఒక రద్దీగా ఉండేటువంటి రోజులు, ఒక పీక్ డేస్, ఒక సోమవారం అని కానివ్వండి, లేకపోతే వీకెండ్స్ కానివ్వండి, అటువంటి సమయంలోనే కొన్ని ట్రిప్పుల్లో మార్నింగ్ సమయం కానీ లేకపోతే ఈవినింగ్ ఆఫీసులు అయిపోయినటువంటి సమయంలో మాత్రమే రద్దీగా ఉండేది. ఇప్పుడు ఈ స్కీమ్ ఇంప్లిమెంటేషన్లోకి వచ్చిన తర్వాత దాదాపుగా రోజంతా కూడా ఈ రద్దీ కంటిన్యూ అయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి కొంత మా డ్రైవర్ గారు, కండక్టర్ గారి మీద కూడా కొంత స్ట్రెస్ ఉంటుంది కాబట్టి వారు కూడా మేము ముందే సూచనలు ఇవ్వడం జరిగింది. దీనివల్ల కొన్ని సాధక బాధకాలు ఉంటాయి. అందువల్ల కొద్ది రోజుల పాటు మనం బాగా అలవాటు పడేంత వరకు కూడా ప్రయాణికులతో మీరు చాలా సహనంగా వ్యవహరించాలి. వారు కూడా స్కీమ్ కొత్త కాబట్టి స్కీమ్ గురించి అవగాహన లేక ప్రాపర్ ఐడెంటిటీ కార్డు తెచ్చుకోకపోవటం కానివ్వండి, లేకపోతే అక్కడ ఆపలేదని కానీ ఇక్కడ ఆపలేదని కానీ ఎక్కువ మంది ప్రయాణికులు ఉంటారు కాబట్టి ఈ విధమైనటువంటి ఒత్తిడి వచ్చే అవకాశం ఉందని ముందుగానే వారందరికీ కూడా సూచన ఇవ్వడం జరిగిందండి. అందులో విధి నిర్వహించేటువంటి సందర్భంగా అనుకోకుండా ఏమైనా పొరపాట్లు జరిగినా కూడా మేనేజ్మెంట్ పెద్ద మనసుతో వాళ్ళందరినీ కూడా ట్రీట్ చేసిన కూడా వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా వారికి ఒక భరోసా, ఎందుకంటే ఇంతమంది ప్రయాణికులు వాళ్ళు క్యారీ చేయాలి, ముందు వాళ్ళకు కూడా ఆత్మవిశ్వాసం ఉండాలి. ఎందుకంటే కొన్ని కొన్ని వేరే స్టేట్స్లో జరిగినటువంటి సందర్భాల్లో ఈ స్కీమ్ ఇంప్లిమెంటేషన్లో వచ్చినటువంటి ఇబ్బందులు అన్నీ కూడా వాళ్ళు కూడా ఎక్స్ప్లెయిన్ చేశాము. అటువంటి పరిస్థితి మన దగ్గర రాకుండా ఎంతో మంచి సదుద్దేశంతో ఈ ప్రవేశపెట్టబడినటువంటి ఈ స్కీము అందరికీ పూర్తిగా అవగాహన ఇంప్లిమెంట్ అయితేనే సక్సెస్ అవుతుంది అనేటువంటిది వాళ్ళకి అర్థమయ్యేట్టుగా 1-4 సార్లు చెప్పడం జరిగిందండి. మళ్ళీ ఫ్రీక్వెంట్గా కూడా ఎప్పుడు ఏ రోజు కూడా మేము మా దగ్గర వచ్చినటువంటి స్టాఫ్ని వీళ్ళందరికీ కూడా ఈ విధంగా కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మా మెయింటెనెన్స్ స్టాఫ్ని కూడా దీనికి తగ్గట్టుగా సన్నద్ధం చేశామండి. ఎక్కువ లోడ్ ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టుగా టైర్లో గాలి ప్రెషర్ కానివ్వండి, లేకపోతే స్ప్రింగ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఎక్కడ బ్రేక్ డౌన్ కాకుండా ప్రయాణం సాఫీగా జరిగేట్టుగా వారికి ఎవరికి కూడా ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ అయిన తర్వాత మేము ఇబ్బందులు కొత్తగా ఎదుర్కొంటున్నాము అనేటువంటి పరిస్థితి ఎవరికి రాకుండా వారు మనస్ఫూర్తిగా సంతోషంగా మా బస్సులో ట్రావెల్ చేసేటువంటి అన్ని విధాల ఏర్పాట్లు మేము చేయడం జరుగుతుంది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఎన్ని కిలోమీటర్లు అని నిర్దేశించారని చెప్తున్నారు. వాస్తవానికి ఎన్ని కిలోమీటర్ల వరకు ప్రయాణం చేయొచ్చండి వీళ్ళు?
ఇప్పుడు అటువంటి రిస్ట్రిక్షన్ ఏం లేదండి. వాళ్ళు ఆ బస్సు వెళ్ళినంత వరకు కంటిన్యూస్గా చేయొచ్చండి.
అంటే కంటిన్యూగా చేయొచ్చండి?
స్టేట్లో ఎక్కడి నుంచి ఎక్కడి వరకైనా వాళ్ళు ట్రావెల్ చేయొచ్చు, కంటిన్యూగా వెళ్ళొచ్చండి, కంటిన్యూగా వెళ్ళొచ్చు, అటువంటి ఇబ్బంది ఏం లేదు.
కంటిన్యూగా వెళ్ళచ్చు. ఉదాహరణకి అమలాపురం నుంచి రాజమండ్రి వెళ్ళాలనుకోండి, డైరెక్ట్గా బస్సు ఎక్కొచ్చా?
ఎక్కచ్చండి, డైరెక్ట్గా బస్సు ఎక్కచ్చు. ఎందుకంటే ఈ స్కీమ్ ఒక జిల్లాకో లేకపోతే ఉమ్మడి జిల్లాకో కాదు, దేశవ్యాప్తంగా, I mean రాష్ట్ర వ్యాప్తంగా కాబట్టి అటువంటి ఇబ్బంది ఏం లేదండి. వారు ఈ బస్సు డైరెక్ట్గా వెళ్ళవచ్చు, వాళ్ళు ప్రయాణం చేయొచ్చు,
ఈ స్కీమ్కి వర్తించే బస్సుల్లో ఉదాహరణకి ఇక్కడ నుంచి విజయవాడ వెళ్ళే బస్సు ఉంటే డైరెక్ట్గా వెళ్ళచ్చు,
వెళ్ళొచ్చండి. విజయవాడ ఎక్స్ప్రెస్ బస్సు అంటే ఇప్పుడు ఈ 5 రకాల బస్సులు ఉన్నాయండి. Palle Velugu, ultra Palle Velugu, express, metro ordinary, metro deluxe.
అది వర్తించే.
వీటి ఈ 5 సర్వీసులో ఈ బస్సు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్ళినా అంతవరకు కూడా వాళ్ళు ప్రయాణం చేయొచ్చండి, ఏ ఇబ్బంది లేదు.
కొంతమందికి అపోహలు ఏంటంటే కొంత దూరం వెళ్ళిన తర్వాత ఓ 50 30 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత ఆగి మళ్ళీ టికెట్ తీసుకోవాలట అని కొంతమంది అపోహను వ్యక్తం చేస్తున్నారు. దీన్ని ఎలా నిర్వర్తిస్తారు?
వీటికి అటువంటి రిస్ట్రిక్షన్స్ ఏం లేవండి, రాష్ట్రం మొత్తం వాళ్ళు ప్రయాణం చేయొచ్చు. ఇటువంటి ఇబ్బందులు ఉంటాయని ఇంటర్ స్టేట్ సర్వీసెస్లో అటువంటి వారికి వాళ్ళకి ఎలిజిబిలిటీ ఇవ్వలేదండి. వాటికి మీరు అన్నట్టుగా కొంత దూరం మన బోర్డర్లో ఉండి వేరే బోర్డర్లోకి వెళ్ళేటువంటి ఇబ్బందులు ఉంటాయని దృష్టిలో పెట్టుకునే ఇంటర్ స్టేట్ సర్వీసెస్కి ఇటువంటి ఫెసిలిటీ ఇవ్వలేదు. మన స్టేట్లో ఎక్కడి నుంచి ఎక్కడికైనా వాళ్ళు వెళ్ళొచ్చు కాబట్టి ఇటువంటి కొంత పార్టీకి టికెట్ తీసుకోవడం అనేటువంటి పరిస్థితి రాదు.
ఇక్కడ నుంచి అమలాపురం నుంచి భద్రాచలం వైపుగా వెళ్ళే బస్సు ఎక్కితే ఆంధ్రప్రదేశ్ బార్డర్ దాటేటప్పటికి టికెట్ తీసుకోవాలంటారా?
అలా కాదండి, అంటే ఇప్పుడు వాళ్ళు డైరెక్ట్గా ప్రయాణికులు అయితే కనుక వాళ్ళకి ఈ స్కీమ్ వర్తించదండి. ఎందుకంటే అది ఇంటర్ స్టేట్ సర్వీస్ కాబట్టి, సర్వీసే ఇంటర్ స్టేట్ సర్వీస్ కాబట్టి వర్తించదండి.
ఓకే ఓకే, అక్కడ వరకు కూడా వర్తించదండి,
అంటే వాళ్ళు అక్కడ మొత్తం ఆ బస్సుకి సర్వీస్కి వాళ్ళు ఈ కన్సెషన్ అనేటువంటి మర్చిపోవాలి.
మర్చిపోవాల్సిందే. అంటే
అక్కడ ఏంటంటే మీరు అన్నట్టు ప్రాబ్లం వస్తుంటుంది కదండి అక్కడ వరకు. పైగా ఇంకొక ఇబ్బంది ఏంటంటే డైరెక్ట్గా భద్రాచలం వెళ్ళేటువంటి ప్రయాణికుల కంటే ముందే వీరు ఆక్యుపై చేసుకుంటే ప్రయాణికులకు అసౌకర్యం అయ్యే అవకాశం కూడా ఉంది కాబట్టి అందుకని కొంచెం దూరదృష్టితో అలా దూర ప్రయాణికులకి ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో ఈ స్కీమ్ని అందులో ఇంప్లిమెంట్ చేయలేదండి.
అవును, అంటే ఆంధ్ర బార్డర్ వరకు వాళ్ళ టికెట్ తీసుకుని అక్కడ దిగిపోతే పర్వాలేదా?
వాళ్ళు అంతవరకు టికెట్ తీసుకుని దిగిపోయినా పర్వాలేదండి, కాకపోతే డైరెక్ట్గా ఉండేటువంటి ప్రయాణికులు ఇబ్బంది పెట్టకూడదు, వీళ్ళంతవరకు డిస్కరేజ్ చేద్దామని ఉద్దేశం అండి.
అంతే. Okay sir, thank you.
Thank you. Thank you.